Hi friends, welcome back to my channel. I'm Prasanna Reddy, wellness coach in Herbalife Nutrition. So మా క్లయింట్ లక్ష్మీ మేడం చాలా మంచి రిజల్ట్ తీసుకున్నారు. హెల్తీగా మంచిగా న్యూట్రిషన్ తీసుకుంటూ ఆరోగ్యంగా బరువు తగ్గారు. ఆ, మంచిగా ఇంతకు ముందుకి ఇప్పటికి కూడా చాలా డిఫరెన్స్ అనేది తీసుకున్నారనమాట న్యూట్రిషన్ తీసుకున్న తర్వాత. సో మేడం రిజల్ట్ మేడం మాటల్లోనే విందాం.
హాయ్ అండి, నా పేరు లక్ష్మి. నేను ఇంతకుముందు న్యూట్రిషన్ వాడకముందు చాలా ఓవర్ వెయిట్తో సఫర్ అవుతున్నాను. న్యూట్రిషన్ వాడినాక నాకు చాలా హెల్త్ పరంగా బాగుంది, వెయిట్ తగ్గాను. మేము ఆరు నెలల ముందు అరుణాచలం వెళ్ళాము పది మంది. అందరూ గిరి ప్రదక్షిణకి వెళ్ళాము. తొమ్మిది మంది మాత్రం గిరి ప్రదక్షిణ చేశారు. నేను బ్యాక్ పెయిన్ వల్ల, వెయిట్ వల్ల చేయలేక వెనక్కి వచ్చేసాను. ఇప్పుడు మళ్ళీ రీసెంట్గా లాస్ట్ వీక్ అరుణాచలం వెళ్ళాము. అందరితో పాటు హ్యాపీగా నేను కూడా పద్నాలుగు కిలోమీటర్లు గిరి ప్రదక్షిణ చేసి వచ్చాను. Thanks to nutrition Herbalife, మా కోచ్ సార్ రాజేష్ సార్, మా మేడం ప్రసన్న మేడం గారు, చాలా thanks.